కాశ్మీర్లో క్లౌడ్ బరస్ట్, నలభై ఆరు మంది దుర్మరణం. చోసిటీ ప్రాంతంలో విలయం, రెండు వందల ఇరవై మంది గల్లంతు. పెను విషాదంతో మాచెల్ యాత్ర నిలిపివేత. మృతుల కుటుంబాలకు రాష్ట్రపతి ప్రధానం సంతాపం తెలిపినట. క్లౌడ్ బరస్ట్ ఈ పేరు విన్నా చూసిన జనాలు బెంబేలెత్తిపోతున్నారు. మొన్న ఉత్తరాఖండ్లో క్లౌడ్ బరస్ట్ కారణంగా భారీ వర్షాలు కురిసి వరదలు వచ్చాయి. ఉత్తరకాశీ జిల్లాలోని తరాలి గ్రామంలో ఈ విపత్తు సంభవించింది. దాదాపుగా ఆ తరాలి గ్రామం సగం మట్టు పెట్టుకొని పోయింది క్లౌడ్ బరస్ట్ వల్ల. మొత్తం ఉపద్రవం లాగా వచ్చేసినాయి వరదలు. ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూ ఉన్నాయి. సన్నివేశాలు చాలా ఆందోళన కలిగిస్తూ ఉన్నాయి మన దేశంలో. క్లౌడ్ బరస్ట్, ఈ ప్రకృతి విపత్తు, అక్కడ కూడా అక్కడ కూడా భూకంపాలు సంభవించడం, రిక్టర్ స్కేల్ పై కొంచెం ఎక్కువగా నమోదు కావడం, సో ఇట్లా ఇవన్నీ కూడా. ఇగో క్లౌడ్ బరస్ట్ కారణంగా ఖీర్ గంగా నదిలో వరదలు రావడంతో గ్రామం నీట మునిగిపోయింది. ఈ ఘటన మరొక ముందే జమ్మూ కాశ్మీర్లోని చోసిటీ ప్రాంతంలో క్లౌడ్ బరస్ట్ విలయాన్ని సృష్టించింది. అసలు పద్నాలుగున మధ్యాహ్న సమయంలో తీవ్ర మేఘ విస్ఫోటనం సంభవించింది. దీంతో అకస్మాత్తుగా వరదలు వెల్లువెత్తాయి. ఈ విషాదంలో ఇప్పటి వరకు నలభై ఆరు మృతదేహాలను వెలికి తీసినట్లు అధికారులు వెల్లడించారట. ఇక శిథిలాల కింద ఎంతమంది ఉన్నారో ఏమున్నారో అర్థం కానటువంటి పరిస్థితులు ఉన్నాయి. అసలు ఎందుకు ఈ క్లౌడ్ బరస్ట్లు వస్తా ఉన్నాయి, ఎందుకు ఈ వరదలు వస్తా ఉన్నాయి, వీటిని ముందుగానే అంచనా వేసి కేంద్ర ప్రభుత్వం ఎందుకు కంట్రోల్ చేయలేకపోతా ఉంది అనేది కూడా పెద్ద క్వశ్చన్ మార్క్గా మారిపోయింది. సో అసలు ఏంటిది క్లౌడ్ బరస్ట్ అనేది కూడా ఒకసారి చూద్దాం. సెవెంత్ పేజీలో ఉన్నది. ఎందుకనంటే ఎక్కడ కొండలు ఉన్నాయి, ఎక్కడ గుట్టలు ఉన్నాయి, ఎక్కడ వరదలు వచ్చేటటువంటి ప్రాంతాలు ఎక్కువ ఉన్నాయి అనేది ఎందుకు గుర్తించలేకపోతా ఉన్నాం, ఎందుకు గుర్తించలేకపోతా ఉంది ప్రభుత్వం? ఇంతమందిని ఇంతమంది చనిపోతున్నారు కదా, దీని మీద ఎందుకు సీరియస్గా యాక్షన్ తీసుకోవట్లేదు, ఎందుకు సీరియస్గా యాక్షన్ తీసుకునేటటువంటి ప్రయత్నం చేస్తలేదు అనేది ఇప్పుడు ప్రధానంగా వినపడతా ఉన్నది. అసలు క్లౌడ్ బరస్ట్ అంటే ఏంటిది అనేది కూడా ఇగో కాశ్మీర్లో క్లౌడ్ బరస్ట్, మరికొంతమంది చిక్కుకొని ఉండటంతో మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. కాగా రెండు వందల ఇరవై మంది గల్లంతయ్యారని అధికారులు చెప్పారు. మరోవైపు ఘటనా స్థలిలో పెద్ద ఎత్తున సహాయక చర్యలు చేపట్టి నూట అరవై మందిని కాపాడగా వీరిలో ముప్పై ఎనిమిది మంది పరిస్థితి విషమంగా ఉందని అధికారులు వెల్లడించారట. ఇక భారీ విస్ఫోటనం ఈ విలువంపై కిష్వార్ డిప్యూటీ కమిషనర్ పంకజ్ శర్మ మాట్లాడుతూ చోసిటీలో మెరుపు వరదలు చోటు చేసుకున్నాయని తెలిపారు. ఇది మాచేల్ మాతా మందిర యాత్రకు బేస్ క్యాంప్, సహాయక కార్యక్రమాలకు మొదలయ్యాయి. కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ నాతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారని చెప్తున్నారు. ఇక అక్కడ యాత్ర నిలిపివేశారట. మాచేల్ మాతా మందిరం సముద్ర మట్టానికి సుమారు రెండు వేల ఎనిమిది వందల మీటర్ల ఎత్తులో ఉన్నది. జూలై ఇరవై ఐదున ఈ యాత్ర మొదలవ్వగా జమ్మూ డివిజన్ నుంచి వేల సంఖ్యలో యాత్రికులు తరలి వచ్చారు. సెప్టెంబర్ ఐదున ఈ యాత్ర ముగియనుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఏమిటి అసలు క్లౌడ్ బరస్ట్? క్లౌడ్ బరస్ట్ అంటే తెలుగులో మేఘాల విస్ఫోటనం.
ఇది ఒక చిన్న ప్రాంతంలో అతి తక్కువ సమయంలో భారీ వర్షపాతం సంభవించే ఒక ప్రకృతి వైపరీత్యం. భారత వాతావరణ శాఖ ఐఎండి నిర్వచనం ప్రకారం ఒక చిన్న భౌగోళిక ప్రాంతంలో సుమారు ఇరవై నుంచి ముప్పై చదరపు మీటర్ల పరిధిలో ఒక గంటలో పది సెంటీమీటర్లు, వంద మిల్లీమీటర్లు లేదా అంతకంటే ఎక్కువ వర్షం కురిస్తే దానిని క్లౌడ్ బరస్ట్ అంటారంట. ఇది ఎక్కువగా పర్వత ప్రాంతాల్లో సంభవిస్తుంది. పర్వతాలు తేమతో కూడిన గాలులను పైకి నెట్టడంతో వల్ల మేఘాలు త్వరగా ఏర్పడతాయి. పర్వత ప్రాంతాల్లోని వాతావరణం ఉష్ణోగ్రత మార్పుల వల్ల వర్షపు చినుకులు భూమిపై పడకుండా పైకి నెట్టబెడబడతాయి. దీంతో ఆ మేఘంలో భారీ మొత్తంలో నీటి బిందువులు పేరుకుపోతాయి. ఆ నీటి బిందువులు చాలా బరువుగా మారినప్పుడు అవి ఒక్కసారిగా వర్షం రూపంలో కుంభవృష్టిగా కురుస్తాయి. ఈ ప్రక్రియలో వర్షపు నీరు ఒకే చోట సునామీలా, ఇగో చూడండి ఇదంతా ఎట్లయింది, ఇదంతా క్లౌడ్ బరస్టే, సునామీలా పడుతున్నట్లుగా అనిపిస్తుంది. ఇది ఆకస్మిక వరదలకు దారితీస్తుంది. వీటి వల్ల చాలా తక్కువ సమయంలో భారీగా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం సంభవించవచ్చు. భారీ వర్షపాతం వల్ల కొండ ప్రాంతాల్లో మట్టి మెత్తబడి కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉంది. మరీ ముఖ్యంగా రోడ్లు, వంతెనలు, ఇల్లు, పంటలు కొట్టుకుపోతాయి. సాధారణంగా జరిగే భారీ వర్షానికి క్లౌడ్ బరస్ట్ కు తేడా ఉంది. క్లౌడ్ బరస్ట్ చాలా తక్కువ సమయంలో ఒక చిన్న ప్రాంతంలో మాత్రమే జరుగుతుంది. కానీ దీని తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. ఋతుపవనాలు, వాతావరణ మార్పుల వల్ల ఈ మధ్య కాలంలో క్లౌడ్ బరస్ట్లు ఎక్కువగా సంభవిస్తున్నాయి. సి సీఎం ఒమర్ అబ్దుల్లా ఆ కిష్ట్వార్లో సోసిటీ గ్రామంలో సంభవించిన క్లౌడ్ బరస్ట్ వార్తలు చాలా భయంకరంగా ఉన్నాయి. కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో మాట్లాడి జమ్మూ కాశ్మీర్లోని పరిస్థితిని వివరించారు. సహాయక చర్యల కోసం అవసరమైన అన్ని వనరులను సమకూర్చాలని కోరాను. ఇక అన్ని వనరులను సమకూర్చాలని కోరారు. రాష్ట్రంలోని అలాగే బయట నుంచి కూడా సాధ్యమైన అన్ని వనరులు సమీకరించి సహాయక రెస్క్యూ ఆపరేషన్లు ముమ్మరం చేశాం. నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ బృందాలు ఇప్పటికే రంగంలోకి దిగాయి. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా. ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు అండగా ఉంటాం. గల్లంతనే వారి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఈ విషాద ఘటన నేపథ్యంలో స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా నిర్వహించాలన్న ఎట్ హోమ్ టీ పార్టీ సాంస్కృతిక కార్యక్రమాన్ని కూడా రద్దు చేస్తున్నాం. అధికార వేడుకల ప్రసంగం మార్చ్ ఫాస్ట్ యథావిధిగా ఇక జరుగుతాయని చెప్పేసి సో ఇక్కడైతే చెప్తా ఉన్నారు. సో ఏమే ఏది ఏమైనా కానీ ఏది ఏమైనా కానీ ఇగో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసిండ్రు. చర ఆ కొండలకి, ఆ తర్వాత దగ్గర దగ్గర ప్రాంతాల్లో విస్ఫోటనాలు ఎక్కడైతే జరుగుతూ ఉన్నాయని చెప్పేసి గుర్తించాలి. ఒక పాయింట్అవుట్ చేసి గుర్తించి ఇలాంటివి జరగకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇవాళ స్వాతంత్ర దినోత్సవం, డెబ్బై తొమ్మిదేళ్ల స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటా ఉంది మన భారతదేశ ప్రజలంతా జరుపుకుంటా ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి ఇలాంటి ఘటనలు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఎక్కడెక్కడైతే ఇలా జరగబోతా ఉందనేది ఐడెంటిఫై ముందే చేసి ఆ ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించేటటువంటి ప్రయత్నాలు చేస్తే అటు ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరుగుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ప్రధానంగా ప్రధానంగా ఈ ప్లేసెస్ అన్నింటిని కూడా పాయింట్అవుట్ చేసి వీటి మీద త్వరగా ఆలోచన చేసేటటువంటి పనులు ఉంటే మంచిది.